Medak జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి ఆలయానికి భక్తులు రాకపోకలు పెరిగి పుణ్యక్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉపవాస దీక్షలతో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా చేరుకున్న భక్తులు కొండ దిగువ ప్రాంతం నుంచి ఆలయం వరకు క్యూలైన్లలో నిలబడి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ తగిన ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. రవాణా సౌకర్యం, త్రాగునీరు, మరుగుదొడ్లు వంటి మౌలిక వసతులు అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు భద్రతా ఏర్పాట్లు కూడా కట్టుదిట్టం చేశారు. భక్తుల రాకపోకలతో ఏడుపాయల ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణంతో కళకళలాడుతోంది.
ఏ బాబు, ఏ లక్ష్మణ్.
పుణ్యం వస్తుంది అని అంటున్నాను.
మహాశివరాత్రి పునస్కరించుకొని ఏడుపాయల వనదుర్గమ్మ వారికి మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ సదుపాయాలు బాగున్నాయి. అదేవిధంగా వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సిబ్బంది, ఆలయ సిబ్బంది కానీ అక్కడ ఉన్న ఆలయ అర్చకులు కానీ అందరికీ సేవా దృక్పథంతో అందరికీ మంచి చేయాలని దేవునికి కోరు. ప్రయాణికులకు కానీ వృద్ధులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. వచ్చిన వారికి ప్రత్యేకంగా కౌంటర్ల ద్వారా కానీ ప్రత్యేక దర్శనాలు కానీ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అక్కడ ఎవరికి కానీ ఇబ్బంది లేదు.